Hello friends, welcome to J Tech Telugu. Samsung నుంచి మరో కొత్త ఫోన్ అయితే వచ్చింది. అదే Samsung Galaxy F fifty five five G. ముందుగా ఈ ఫోన్ డిజైన్ చూసుకున్నట్టయితే చాలా స్లిమ్గా బాగుంది, అట్రాక్టివ్గా కూడా ఉంది. బ్యాక్ సైడ్ అంతా వేగన్ లెదర్ ఫినిషింగ్తో వచ్చింది. సైడ్స్లో ఒక స్టిచ్ ఉంది, అదే యూనిక్ శాడల్ స్టిచ్ ప్యాటర్న్. ఇంకా సైడ్స్లో గోల్డెన్ కలర్ అంతా ప్లాస్టిక్తో వచ్చింది. ఈ ఫోన్ మనకు టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఒకటి ఆప్రికాట్ క్రష్, ఇంకొకటి రైజిన్ బ్లాక్. రెండు కూడా వేగన్ లెదర్ ఫినిషింగే. ఇంకా దీని వెయిట్ వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్, అంటే చాలా లైట్ వెయిటెడ్ ఫీల్ అయితే వస్తుంది మనం హ్యాండిల్ చేసేటప్పుడు. ఈ ఫోన్ కి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ కూడా ఇచ్చారు. ఇంక ఈ ఫోన్ లో డిస్ప్లే చూసుకున్నట్టయితే six point seven inches full H D plus, ఇంకా super AMOLED display one twenty hertz refresh rate తో వచ్చింది. ఇంకా ఈ ఫోన్ లో సౌండ్స్ అంటారా, డ్యువల్ స్టీరియో స్పీకర్స్ ఉన్నాయి, డాల్బీ అట్మాస్ స్పీకర్స్ కూడా ఉన్నాయి. నాయిసీ ప్లేసెస్ లో సౌండ్ బాగా వినిపిస్తుంది. ఇంక ఈ ఫోన్ లో బ్యాటరీ చూసుకున్నట్టయితే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్, అలానే forty four watts fast charging తో వచ్చింది. Zero to fifty percent within twenty four minutes charging అవుతుంది. ఇంకా హార్డ్వేర్ ప్రాసెసర్ అయితే ఇది Snapdragon seven gen one chip set తో వచ్చింది. ఇంకా సాఫ్ట్వేర్ చూసుకున్నట్టయితే ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఓఎస్ తో వచ్చింది. ఇప్పుడు వస్తున్న శాంసంగ్ ఫోన్స్ లో ఉంటే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఫోర్ ఇయర్స్ వరకు ఆండ్రాయిడ్ అప్డేట్స్, ఫైవ్ ఇయర్స్ వరకు సెక్యూరిటీ అప్డేట్స్ ఇస్తున్నారు. ఇది ఒక మంచి ప్లస్ పాయింట్ మనకు. ఇంక ఈ ఫోన్ లో మెమరీ చూసుకున్నట్టయితే eight G B and twelve G B RAM కి one twenty eight G B and two fifty six G B storage తో వచ్చింది. ఈ ఫోన్ లో మనకు హైబ్రిడ్ సిమ్ స్లాట్ ఉంది. అంటే వేస్తే టూ సిమ్ కార్డ్స్ వేసుకోవచ్చు, లేకపోతే one SIM card one memory card వేసుకోవచ్చు. ఇంక ఈ ఫోన్ లో కెమెరా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ త్రీ కెమెరాస్ ఉన్నాయి. ఒకటి fifty mega pixel main camera, ఇంకొకటి eight mega pixel ultra wide camera, ఇంకొకటి టూ మెగా పిక్సెల్ మ్యాక్రో camera. ఇంకా ఫ్రంట్ కెమెరా అయితే ఫిఫ్టీ మెగా పిక్సెల్స్ తో వచ్చింది. బ్యాక్ అండ్ ఫ్రంట్ కెమెరాస్ లో రెండిట్లో కూడా ఫోర్ కే రికార్డింగ్ చేయొచ్చు. ఇంక ఈ ఫోన్ లో slow motion, super slow motion ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇంక ఈ ఫోన్ లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మీడియం గేమ్స్ అయితే బాగా ఆడొచ్చు, హెవీ గేమ్స్ కి అంతగా సపోర్ట్ చేయకపోవచ్చు ఈ ఫోన్. ఇంక ఈ ఫోన్ లో ప్రైజింగ్ చూసుకున్నట్టయితే ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ థౌసండ్స్ వరకు ఉంది. కొనేటప్పుడు బ్యాంక్ ఆఫర్స్ ఉన్నాయి, చెక్ చేసుకుని కొనండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. జేటెక్ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.